టీడీపీకి కార్యకర్తలే బలమైన పునాదులని కార్యకర్తల త్యాగాలు వెలకట్టలేనివని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ శ్రీ బాల స్వామి అన్నారు సోమవారం నాడు కొండపిలోని శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో కొండపి నియోజకవర్గ మినీ మహానాడు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల స్వామి మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ దామచిల్ల సత్య హాజరయ్యారు ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి మంత్రి స్వామి మాట్లాడుతూ టీడీపీ కార్యకర్తల సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారన్నారు గత వైసీపీ ప్రభుత్వంలో కొండపై నియోజకవర్గంలోని నలభై ఒక్క మంది టీడీపీ కార్యకర్తలపై మోపిన అక్రమ కేసులను ఎత్తివేస్తామన్నారు గత ముఖ్యమంత్రి జగన్ తన చేతగాని అసమర్థ పాలనతో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారు ఓవైపు జగన్ చేసిన అప్పులు తీర్చుతూ మరోవైపు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నానన్నారు అన్నదత్త సుఖీభవ తల్లికి వందనం జూన్ నెలలో అమలు చేస్తాం బ్లూ మీడియా అసత్య ప్రచారాలు ప్రజలు నమ్మొద్దు గత ఐదేళ్ళు పొగాకు రైతులను గాలి కొదలేసిన వైసీపీ ప్రభుత్వం నేడు రైతుల్ని రెచ్చగొట్టడం సిగ్గు చేటన్నారు కొండపు నియోజకవర్గంలో ఇప్పటికే యాభై కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులు చేశామన్నారు రామతీర్థం నుండి కొండపు నియోజకవర్గానికి తాగునీటి పథకం కోసం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపామన్నారు మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో అండగా నిలిచిన ప్రతి ఒక్క కార్యకర్తకు దామచర్ల కుటుంబం ఎప్పుడూ తోడుగా ఉంటుందని తెలిపారు నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఐకమత్యంగా ముందుకు సాగాలన్నారు అన్ని విధాలుగా దామచర్ల కుటుంబం తరపున అండగా ఉంటామని సత్య తెలిపారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ఆరు మండలాల టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు

బాబు మాత్రమే దానికి రెడీ చేస్తున్నావు చెప్పినప్పుడు రెడీ ఆనవాహికంగా వస్తున్న సంతొమ్మిది వందల యాభై మూడు నుంచి చెంటకిని బన్నీ రైతులకే తరచార నుంచి చంద్రశేఖర్ గారి వేదిక మీద రావసన గుర్తును అట్లాగే మనం జరిగింది దాదాపు 19 రైతులు అంత మంది అరవటం నష్టానా తర్వాత మనకు పెట్టుబడుల నిలకంటే అతి పెద్ద సమస్య మనోస్వా మన ఏస

ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించినటువంటి మన జరుగుమల్లి మండల పార్టీ అధ్యక్షుడు కొగూరు రవీంద్రబాబు గారికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ మంత్రివర్యులు మీ అందరి నాయకుడు మన మంత్రి స్వామి గారికి అలాగే ఈ కార్యక్రమానికి పరిశీలన వచ్చిన మన మణిశెట్టి వెంకటేశ్వరు గారు యోగలం పాదయాత్ర ఎక్కడ జెండా పాతాలో ఎక్కడ తోటం కట్టిన లోకేష్ బాబు గారు రెండు వేల మూడు వందల కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్రలో డెకరేషన్ మొత్తం రెండు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేసిన వ్యక్తి మన మణిశెట్టి వెంకటేశ్వరు గారు అలాగే మన నియోజకవర్గ పరిచయాలు స్వాముల గారికి వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ ఏఎంసీ చైర్మన్ గురుపాటి రామయ్య గారికి సీనియర్ నాయకులు బెజవాడి వెంకటేశ్వర గారికి ఎర్రమో శ్రీనివాసరావు గారికి సీనియర్ నాయకులు నారాయణ స్వామి గారికి మాజీ ఎంపీపీలు జెడ్పీటీసీలు అలాగే మండల పార్టీ అధ్యక్షులు వివిధ హోదాలో ఉన్న నాయకులకు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు గ్రామ పార్టీ అధ్యక్షులు అలాగే మన కేఎస్ఎస్ బూతురాలు నాయకులకు అందరికీ మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు చాలా సంతోషం ఈరోజు తక్కువ సమయమైనా చెప్పిన రెండు రోజుల్లోనే ఇలా ఈరోజుగా మార్నాటి పెట్టాలంటే మీరందరూ మీ పనులు వదులుకొని తెలుగుదేశం పార్టీ పైన మీరు చూపిన ప్రేమకు శిరస్సు పొంచి నేను పాదాభి చేస్తా ఉన్నా అలాగే ఈరోజు భారతదేశంలో కానీ మీరు చూస్తున్నారు ఏ పరిస్థితులు ఉన్నాయో ఒక పక్క యుద్ధ వాతావరణం మన భారతీయుల ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ ఫెటరీషన్ ఏ విధంగా కాల్చారో వాళ్ళకి ధీటుగా మన దేశ ప్రధాని ఏ విధంగా సమాధానం చెప్పారో భారతదేశం ఒక నాయకుడు నరేంద్ర మోడీ గారు కూడా ఈ సమావేశంలో ఈరోజు మన నియోజకవర్గం కొండే నియోజకవర్గం సుమారుగా నలభై సంవత్సరాలు దామోద కుటుంబాన్ని మీరు నిన్ను మనసుతోటి ఆశీర్వదిస్తూ తెలుగుదేశం పార్టీని బతికిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు నేను శిరస పొంది పాతం చేస్తా ఉన్నాను ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కొండే నియోజక నుంచి దాకా నన్ను తీసుకెళ్ళి నా వెనుక ఉండిన ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున నమస్కరించుకుంటా ఉన్నా అలాగే ఈ మహానాడు కార్యక్రమం ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణం తెలుగుదేశం పార్టీకి ఈ సంవత్సరం గడపలో నిర్వహించుకోవడం

క్రైసిస్ లో ఫేస్ చేసిన పార్టీ కూడా లేదు అనేక సార్లు మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మనం ఎప్పుడు పోరాటమే కార్యకర్తలే పార్టీకి బలం అని మన జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది ఈరోజు మన నియోజకవర్గం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు తొంభై నాలుగు రోజులు ఈ నియోజకవర్గం ఏ విధంగా ఉండేది అప్పుడు మన నియోజకవర్గానికి కనీసం మౌలిక సదుపాయాలు కాదు కదా రోడ్లు కూడా సరిగ్గా ఉండేవి కదా అలాంటి నియోజకవర్గం ఈరోజు పొద్దున బయలుదేరితే సుమారుగా మన నియోజకవర్గం మొత్తం మూడు గంటల్లో అన్ని మండలాలు అన్ని కూడా తిరిగి రావచ్చు అంత అభివృద్ధి చేసిన పెద్దలు మన పెద్ద దాంట్లో గారు అలాగే మన గౌరవ మంత్రి స్వామి గారు కూడా మన అందరం గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఏ గ్రామానికి పోయినా చాలా ధైర్యంగా ఈ గ్రామంలో సంతృప్తిగా ఈ పని చేసామని ధైర్యంగా చెప్పుకునే పనులు మన ప్రభుత్వంలో చేద్దాం కానీ ఎప్పుడు ప్రభుత్వం వచ్చినా మన నాయకుల్లో ఒక నిబం ఒక నిస్తేజం ఒక న్యూస్ ఆఫ్ ఎప్పుడు ఉన్నది ఇది పద్నాలుగు తొమ్మిది మంది కూడా కానీ అపోజిషన్ లో మనం చాలా దీటుగా ఎదుర్కొంటాం అందరం కలిసి ఉంటాం ఈ యొక్క మన ప్రభుత్వం రాగానే కొంత నిశ్చేజం ఎందుకంటే కారణం తొంభై తొమ్మిది పనులకి ఒక్క పని కాకపోతే మీలో బాధ కానీ పనులు ఎవరు చేయడం కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో ఈ రాష్ట్రం గత ప్రభుత్వం ఏ విధంగా అందరిని ఇబ్బంది పెట్టిందో మీ అందరూ తెలుసు మన నియోజకవర్గం చూసుకుంటే పెద్ద కాలం నైన్ డేస్లో ఆ గ్రామం పడిన ఎప్పుడు పోలీస్ కేసులు అనేక ఇబ్బందులు సుమారు నాలుగు ఒక యాభై పోలీస్ స్టేషన్ అలాంటి గ్రామం మంచుకోటి ఇంకా ప్రతి మండలంలో ఉన్నాయి వాళ్ళ రోజు మన ఎమ్మెల్యే స్వామి గారు అప్పుడు మేము కానీ అందరినీ కాపాడటం రోజు మాట్లాడటం జరిగింది మన ప్రభుత్వం రాగానే ఇదే ఎమ్మెల్యే ఆ నాయకుల్ని డిపార్ట్మెంట్ పిలిచి ఈ గ్రామం చాలా ఇబ్బంది పడింది మీద మీద ఏడా బాధ లేకుండా అవతర ఎవరున్నారో వాళ్ళందరినీ తోలు తిన్నప్పుడు చెప్పడం జరిగింది ఎక్కడ మనం ఏదో ప్రభుత్వం మేము మన వాళ్ళకి ఇంకా చేయాల్సిన అవసరం లేదనే భావన మాలో ఉండదు ప్రతి ఒక్కరికి న్యాయం జరగ ఎందుకంటే ఈ నియోజకవర్గం ఇంత పెద్ద పోషించి ఇంత కీర్తించినప్పుడు ఈ నియోజకవర్గం మేము కూడా ఏదో ఇవ్వాల్సిన బాధ్యత నా భయం ఉందని కూడా నేను తెలియజేస్తాను కాకపోతే పనులు కొంచెం ముందు వచ్చిపోతుంది మనం ఒక సిస్టంలో ఉన్నాం

గారు మొన్న మీటింగ్ లో చెప్తా జెండా మోసిన కార్యకర్తలు గోరవుతున్నప్పుడు ఆ అధికారి ఉండటానికి లేదు ఇక్కడ ఎందుకంటే కష్టాల్లో మనం ఉన్నాం అధికారం వచ్చినప్పుడు వేగవలు అవడం ఆనందపడటం కరెక్ట్ కాదు ప్రతి ఒక్క అధికారి మన కార్యకర్తలు ఆఫీసులో లో గౌరవించాలి కూర్చోబెట్టి వాళ్ళు చెప్పేది వినేంత వరకైనా చేసే వరకు ఉండాలని కూడా ఈ సభా ముఖంగా తెలియజేస్తా కొన్ని గ్రామాలు మరి మూడు మండలంలో ముప్పై ఆరు నుంచి మూడు వర్గాలు ఎప్పుడు ఉంటానే ఉంటాయి ఎలక్షన్ వచ్చేటప్పటికి తలుపుకుంటారు మళ్ళీ ఓట్లేసి చెప్పేస్తారు అదొక ఒక వెరైటీ పోయి కానీ ప్రభుత్వం వస్తే ఎప్పుడు మూడు వర్గాలు ముప్పై సంవత్సరాల నుంచి ఒక తరం మారిన ఉంది కొత్త ఓటర్లు వచ్చారు ఆలోచనలు ఆలోచన మరి రాయలసీమలోనే అరికట్టి అభివృద్ధి చూపిస్తే నిన్న కడప పోతే ఎంత అభివృద్ధిగా ఉందంటే కర్నూలు కానీ కడప కానీ రాయలసీమ అనంతపూర్ కానీ ఇల్లు చూసుకుంటే అభివృద్ధి చూపిస్తే దాని యొక్క గ్రామంలో ఎంప్లాయ్మెంట్ కానీ అలాగే వాళ్ళ ఆలోచనలు కూడా మారిపోతా ఉన్నాయి కొత్త ఓటర్లు వచ్చారు ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్న ఉన్నారు ఇక్కడ కొత్త తరం వచ్చింది మన ఆలోచన విధానం కూడా మారాలి ఎందుకంటే ఈరోజు మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తా ఉన్నారు టెక్నాలజీ చేతిలో ఉంది చాలా బిరాటెస్ చేయొచ్చు ఈ టెక్నాలజీ తోటి అభివృద్ధి కానీ మన లైఫ్ స్టైల్ కూడా చాలా మార్చుకోవచ్చు అని చెప్తా ఉన్నారు మీరు కూడా గ్రామాల్లో ఎవరైతే ఇప్పుడు కొత్తగా ఈ గ్రామ కమిటీ ఎందుకున్నారో ఆ అధ్యక్షులు కానీ మండల కమిటీ అధ్యక్షులు కానీ అలాగే మన నియోజకవర్గ నాయకులు కూడా మన బాడీ లాంగ్వేజ్ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇప్పుడు ఉదాహరణకి మంగళగిరి నియోజకర్గం తీసుకుంటే మన పార్టీ పెట్టినప్పటి నుంచి ఒకే ఒకసారి ఎది ఆ నియోజకవర్గం లోకేష్ పంతొమ్మిదిలో అక్కడ పోటీ చేసి ఓడిపోయారు మళ్ళీ అదే నియోజకవర్గంలో తొంభై వేల ఓట్ల జీవితంలో గెలిచావంటే ఆయన బయట కష్టం ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు అలాగే నియోజకవర్గం తీసుకుంటే అక్కడ మన కార్యకర్త బయటికి వస్తేనే గత ప్రభుత్వంలో అక్కడ నాయకులు కొట్టడం ఎన్ని చంపటం ఎన్ని దాఖలు చేశారు బ్రహ్మారెడ్డి గారు వచ్చారు ఆయన ఇన్చార్జ్ చూసుకునేటప్పుడు నేను స్వామివారు ఆ జోన్ చూసాడు స్వామివారు మన పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అప్పుడు ఆయన ఇన్చార్జ్ చూస్తున్నప్పుడు నా దగ్గర డబ్బులు లేవండి కాఫీ కోట్ డబ్బులు లేవు కానీ జనాల కోసం నిలబడతా అని చెప్పాడు అలాంటి వ్యక్తిని జనం గుండెల్లో పెట్టుకొని మొన్న మాట మెజారిటీతో గెలిపించారు బ్రహ్మారెడ్డి ఒక భరోసా ఇచ్చారు మాధ్య ఈరోజు మనకు ఉండే నియోజకవర్గానికి ముగ్గురు సేవ చేస్తా ఉన్నా మంత్రిగా ఆయన మీ అందరి వాటిగా మీ అందరినీ ఆశీస్తో ఇచ్చారు నాకు మీ కూడా చేస్తా ఉన్నా మా నాన్న పవన్ చంద్రరావు గారు ఏ నియోజకవర్గానికి అదృష్టం లేదు నేను ఆల్మోస్ట్ పాదయాత్రం చేశారు అందరూ తెలిసిందే అందరం మాట్లాడుతుంది పది లక్షల కోట్ల పెట్టారు అప్పులు తెచ్చుకుంటూ చెప్పినటువంటి సంక్షేమాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు అప్పు కోరుస్తున్నారు తీరుస్తున్నారు చెప్పిన పనులు చేయడం వల్ల కొన్ని కార్యక్రమాలు కొద్దిగా ఆదేశాలు ప్రతిపక్షాలు ఎందుకంటే ఇంకా తల్లి అయిపోయాను రకరకాల మాట్లాడుతున్నారు వాళ్ళు ఏమైనా సక్రమంగా మనాడు కూడా మాట్లాడే పరిస్థితి వస్తున్నాయి ఒక మీడియా నూరు మీడియాలో చేసేటువంటి దాన్ని ఎందుకంటే అసత్యం చాలా పాత్ర నిర్వచింది మనం ఇవన్నింటినీ కూడా సమయాలను పాటించాల్సిన అవసరం లేదు ఈ రోజు చూసుకున్నట్టయితే చెప్పినట్లుగానే ఎన్నికల ముందు మూడు నెలల ముందు నుంచి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఆరు వేలు పదివేలు పదిహేను రూపాయలు ఇస్తాం నేను పనులు మనం చోటపాలకపోతే ఒక వికలాంగులు పెన్షన్ ఒక సీన్ నడుస్తా పదిహేను వేలు ఇస్తుంది వాళ్ళ పక్కకి మెంటల్ ఎనర్జీ పదిహేను వేలు ఇస్తున్నారు ముప్పై వేలు ఇలాంటి ఎన్నో గత ప్రభుత్వాలు జరిగి ఆ వింత మార్చడం కోసం కూడా చాలా సార్లు వెరిఫికేషన్ జరుగుతున్నాయి మా నాయకులు కూడా ఈ అన్ని కూడా డాక్టర్ చెప్పని చాలా నాకు తెలుసు రావడం కూడా జరిగింది డాక్టర్లు కూడా గట్టిగా చెప్పారు ముఖ్యమంత్రి గారు తప్పుడు సర్టిఫికేట్ ఇస్తే మేమే క్రిమినల్ చర్యలు తీసుకుంటాము ప్రజాదరణ అక్క అవసరం లేకుండా దుర్వినియోగపడుతున్నది మరి ఆలోచన అదేవిధంగా ఈ రోజు మనకి భర్త చనిపోయిన తర్వాత ఇస్తున్నాం మనందరం కూడా చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాలేదు కొత్త వాళ్ళ కోసం అగ్రస్థంగా ఉంది దానికోసం కూడా రేపు పన్నెండవ తేదీన స్పౌస్ పెన్షన్ రెండు వేల పంతొమ్మిది తర్వాత పంతొమ్మిది మార్చి తర్వాత జరిగిన వాళ్ళు కూడా ఇచ్చేటువంటి ఒక పరిశ్రమ దీంతో పాటు మిగిలినటువంటి పెన్షన్ కూడా కేబినెట్ సబ్కమిటీ కూడా ఉన్నాయి అదే మళ్ళా ఏళ్ళలో ఒక కూడా పెడతాం ఎంత మందికి పెన్షన్లు ఇవ్వాలి ఏంటి రాష్ట్ర ఆర్థిక దృష్టిలో దృష్టి చేసేవా కొద్ది లేని ఇది మన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేది ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇవన్నీ కూడా తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్తాము దీపంలో ప్రతి గ్రామంలో గ్యాస్ సిలిండర్ వచ్చింది కానీ మా కార్యక్రమం మాట్లాడాలి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం పది రోజులు ఇంటికి వెళ్ళి మన మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నా బోత్ కమిటీ అధ్యక్షుల్ని గ్రామ నాయకులు ఏమన్నా

మధ్య సార్ మనం ప్రతి నెల చెప్పే విధంగా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది అంటే ఇది మనం వదిలే మిగతా అలా ఆలోచన చెప్పింది చేసేది చుట్టుపొడల్లో మనం మెలదపడతాం అనే విషయాన్ని మనం గమనించుకొని మీరు వెళ్ళి ఆ పంచాయతీ ద్వారా అయితే మీ గోడ వెళ్తుంది పోయాం సార్ పంచాయతీ సెకండ్ గీయాలో మిమ్మల్ని చూస్తాము అన్న మీరు ఇచ్చినటువంటి రెండు పేర్లే మీకు ఆనందాలో మేము సార్ కొత్తమేగా ఈ తర్వాత మేము వాళ్ళు పిలిచినప్పుడు ఎవరన్నా వాళ్ళ తర్వాత పిల్లలు కూడా కరెక్ట్ చేయించాం అందువల్ల ప్రతి నెల పెన్షన్ మనం వెళ్ళాల్సిన అవసరం పంపిణీ చేసి మార్చింది అదే విధంగా దీపం సబ్సిడీ కూడా లిస్ట్ మీకు ఇస్తారు త్వరలో దాని ప్రకారం కూడా మనం మీటింగ్ చేసినప్పుడు వీళ్ళందరికీ నెల సబ్సిడీ అనేది దీపం టూ లో వచ్చిన చెప్పింది మనం ఇంటికి రెండు లక్షల పదివేలు ఇచ్చాం ఎస్సీలకి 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 రెండున్నర లక్షలు ఇచ్చాం

మీ ద్వారానే లచ్చదాం కూడా అలా సెలెక్ట్ చేస్తున్నాం మన ప్రభుత్వం మన బిల్లు లాసే లోపల చెట్లు లాసే కొన్ని తట్టుకోకుండా జాగ్రత్త బిల్లు లాసే అవన్నీ కూడా తొమ్మిదల్లో రెండు నెలల్లో ఇవ్వకపోవడం మనం కూడా గత ప్రభుత్వం లాభం అటువంటికి ముఖ్యమంత్రి గారు ఏ పార్టీ అయినా ప్రజలకి ఇల్లు కట్టుకునేవి వాళ్ళు కూడా అదనంగా యాభై వేల రూపాయలు ఇవ్వన్నారు ఆ విషయం వెరిఫికేషన్ కూడా మీ ద్వారానే

పోయినసారి పరిగణలో కొందూరులో ఒకరైతే ఆపరాధం చేస్తారు ముఖ్యమంత్రి గారు మంది వచ్చారు ఆ తర్వాత నిర్మలా సీతారామన్ గారితో చర్చించారు మేము పదిహేను వందల రూపాయలు పెండాకి ఇస్తామంటే రైతులకు ఐదు వందల రూపాయలు అదనంగా కలిసి రెండు వేల రూపాయలు పొగాకు పోయిన రైతులు నాలుగు ఆ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత పాత ప్రభుత్వం లోక్ రేట్ మార్కెట్ మార్కెట్ ద్వారా కానీ ఆ సంవత్సరం రైతులకి ఎక్కడా కొనుగోలు చేసే బౌల్ కొనుగోలు చేసే వాళ్ళని రైతులు ముంచారు ఎగరా పొగాకు పెడితే ప్రతి ఒక్క రైతు కూడా వెళ్తే అర్థం కావాలి మన దగ్గర బొప్పరి ఒక సంతోక్ పెట్టి తర్వాత అతనం మనం ఆ లోపల టైంలో మన దగ్గర రేట్ లేకుండా ఆ రోజు రైతులు ముంచేది కదా బొమ్మ అనే విషయాలను నిర్ణపెట్టాలి ఈ రోజు మార్కెట్ కోసం మొసలి కంటే దాంతో రైతులు రెచ్చగొట్ట అనేది చేస్తున్నారు రైతులు ఇబ్బందుంటే మన ప్రకాశం జిల్లా చరిత్ర ఎప్పుడు లేనట్టుగా మన కలెక్టర్ సాహిత్యంలో ఈడీ చైర్మన్ ఎమ్మెల్యేలు మంత్రులు వ్యాపారులు రైతులతో సమావేశం ఏర్పాటు చేస్తాం ముఖ్యమంత్రి గారు వైజాగ్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు పొగాకు ముందు మంత్రి స్థాయిలో మీరు మాట్లాడండి మనం లోకేషన్ జరిగిన తర్వాత లాక్డౌన్ పడేటప్పుడు కూడా వెంటనే సీఎం అధికారి ఆఫీస్ అధికారులతో చెప్పారు

ఇది జిల్లా ఏకాగ్రంగా మన వ్యవస్థలు అంటే మీరు తిప్పి అడిగిన తర్వాత ఎవరు చేస్తారు కానీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆరు నెలల మన డిసెంబర్ లో మొత్తం తీసుకుంటే నలభై ఒక్క నవడీ షీట్లు అని తీసుకొని ఇచ్చారు అదే విధంగా అంటే తప్పు చేయకుండా పెట్టి నవడీ వీళ్ళు యాక్టివ్ గా ఇబ్బంది పెడతాం గత ప్రభుత్వంలో నిర్దాక్షణ్యంగా పెట్టి నవడీ షీట్లు తీసేపించారు అదే విధంగా కొన్ని కేసులు అందరు ఇన్వెస్టిగేషన్ కేసుల్ని తప్పుడు కేసులతో మీరు తీసేపించారు కోర్టు కేసు కేసు విలేకరుల కూడా ఉన్న కేసు కోర్టు ఉన్నటువంటి కంపెనీల ఫైలవ కేసుల కూడా నేనిది తప్పుడు కేసు కూడా రెండు కేసులు ఇచ్చాం ఇవన్నీ కార్యకర్తల్ని కాపాడుకునే చేసినటువంటి అని చెప్పేసి నేను తెలుసుదా మన జిల్లాలోనే ఇంత పెద్ద కార్యకర్తలకి పోలీస్ కేసుల్లో చర్యలు తీసుకున్నది మన దేశంలో విషయాన్ని గర్వంగా గొప్పగా చెప్తా ఉన్నాను అంటే కొంతమంది ఏమున్నా తీసేసారు ఈ చాలా కష్టం